హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను మీకు ఈ వీడియోలో జస్ట్ పదే పది నిమిషాల్లో చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోగలిగే ఒక మంచి స్వీట్ రెసిపీ అయితే నేను మీకు చూపిస్తాను. అది ఏంటి అంటే, మనం కొన్ని రెసిపీస్లోకి పచ్చి కొబ్బరిని బాగా మిక్సీ పట్టేసిన తర్వాత అందులోని కొబ్బరి పాలుని తీసేసుకున్న తర్వాత మిగిలిన కొబ్బరి తురుము ఉంటుంది కదండి, దానిని వేస్ట్గా పడేస్తూ ఉంటారు కదా. అలా పడేయకుండా ఆ కొబ్బరి తురుముతో అయితే నేను ఒక మంచి స్వీట్ రెసిపీ అయితే చేశాను. అది నేను మీకు చూపిస్తాను. మీకు గనక ఈ స్వీట్ నచ్చితే ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. ఇప్పుడు ఈ స్వీట్ ఎలా ప్రిపేర్ చేసేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఈ స్వీట్ కోసం మనం కొబ్బరి పాలు తీసేసిన తర్వాత మిగిలిన ఈ కొబ్బరి పొడి ఉంటుంది కదండి, ఈ కొబ్బరి పొడిని తీసుకోవాలి. మీకు ఇలా పాలు తీసేసిన కొబ్బరి పొడి ఇష్టం లేకపోతే మీరు ఈ స్వీట్ని డ్రై కొబ్బరి ఉంటుంది కదండి, వెండు కొబ్బరి, వెండు కొబ్బరిని ఇలా తురిమేసుకొని దాంతో ఈ స్వీట్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. మనం ముందుగా స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని కడాయి హీటెక్కిన తర్వాత ఇందులో one and half table spoon వరకు నెయ్యిని యాడ్ చేసుకోవాలి. నెయ్యిని యాడ్ చేసిన తర్వాత ఇందులో ఒక కప్పు వరకు కొబ్బరి తురుముని వేసుకోవాలండి. ఇలా కొబ్బరి తురుముని యాడ్ చేసిన తర్వాత మనం మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ కొబ్బరి తురుముని కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. మనకు కొంచెం బ్రౌన్ కలర్కి వస్తే సరిపోతుంది. చూసారు కదా, కలర్ ఈ విధంగా చేంజ్ అయిన తర్వాత ఇప్పుడు మనం స్టవ్ ఆపేసి దీన్ని ఒక ప్లేట్లో తీసేసుకోవాలి. మనం మరలా ఇదే కడాయి స్టవ్ మీద పెట్టుకొని ఒక కప్పు కొబ్బరి తురుముకి మనము నాలుగు కప్పులు పాలుని యాడ్ చేసుకోవాలి. మనకు నాలుగు కప్పులు పాలు కరెక్ట్గా సరిపోతాయండి. ఇలా పాలు యాడ్ చేసిన తర్వాత మనం మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ పాలుకి మేగడ కట్టకుండా రెండు పొంగులు వచ్చేంత వరకు ఈ విధంగా కలుపుతూ ఉండాలి. మనకు పాలు మేగడ కట్టాయంటే ఈ స్వీట్ అంత టేస్టీగా ఉండదండి. ఈ పాలు మనకు రెండు పొంగులు వచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముప్పావు కప్పు వరకు షుగర్ని యాడ్ చేసుకోవాలి. ఇలా షుగర్ యాడ్ చేసిన తర్వాత ఈ షుగర్ మనకు పూర్తిగా కరిగేంత వరకు ఈ విధంగా మనం ఒక నిమిషం పాటు కలుపుతూ ఉండాలండి. ఈ షుగర్ అనేది మనకు పూర్తిగా మెల్ట్ అయిపోవాలి. చూసారు కదా, షుగర్ పూర్తిగా కరిగిపోయింది. ఇప్పుడు ఇందులోకి మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న ఈ కొబ్బరి తురుముని వేసేసుకోవాలి. ఈ కొబ్బరి తురుము మొత్తాన్ని కూడా మనం ఈ విధంగా పాలల్లోకి యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు ఇందులోకి వన్ టీ స్పూన్ యాలకుల పొడి యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు ఈ మొత్తాన్ని మనం ఒక నిమిషం పాటు ఈ విధంగా కలుపుకోవాలండి. మనం ఇది కలిపేటప్పుడు మంట లో టు మీడియంలో పెట్టుకొని ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు ఇందులోకి టూ టేబుల్ స్పూన్ల అగర్ అగర్ని యాడ్ చేసుకోవాలి. ఇది మీకు ఏ సూపర్ మార్కెట్లో అయినా అవైలబుల్గా ఉంటుంది. ఇలా యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు మనం మంట లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఒక్క నిమిషం పాటు ఈ విధంగా ఉండలేమి లేకుండా నీట్గా కలుపుకోవాలండి. చూసారు కదా, మనకు ఈ విధంగా కొంచెం థిక్గా రెడీ అయిందంటే ఇప్పుడు మనం స్టవ్ ఆపేసేసుకోవాలి.
ఇప్పుడు స్టవ్ ఆపిన తర్వాత మనము ఇప్పుడు ఈ మిశ్రమాన్ని కేక్ ట్రే ఉంటుంది కదండి, ఇలా చిన్న చిన్న కప్పుల్లా ఉండే కేక్ ట్రేని తీసుకొని ఇప్పుడు మనం ఈ హోల్స్కి నెయ్యి లేదా ఆయిల్ అప్లై చేసుకోవాలండి. ఈ విధంగా మనకు ఎన్ని కేక్స్ అయితే కావాలో అన్నిటికీ ఈ విధంగా మనము ఆయిల్ అనేది అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేసిన తర్వాత ఇప్పుడు ఇందులో మనము కొంచెము జీడిపప్పుని ఇలా పలుకులుగా చేసుకొని వేసుకున్న తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ కొబ్బరి మిశ్రమాన్ని మనము ఈ విధంగా ఈ హోల్స్లోకి యాడ్ చేసుకోవాలి. నాకైతే ఫైవ్ సరిపోయినాయండి. ఇలా యాడ్ చేసిన తర్వాత మనం వీటిని ఒక ఫిఫ్టీన్ లేదా ట్వంటీ మినిట్స్ పాటు పక్కన పెట్టేయాలండి. ఇలా పెట్టిన తర్వాత ఇప్పుడు ఒక చిన్న స్పూన్ తీసుకొని వీటిని ఇలా రిమూవ్ చేసుకోవాలి. ఇవి మనకు చాలా ఈజీగా రిమూవ్ అయిపోతాయండి. ఇప్పుడు దీనిపైన ఒక ప్లేట్ పెట్టుకొని ఈ ఈ ప్లేట్ని మనము ఈ విధంగా ఫ్లిప్ చేసాము అంటే మనకు ఎంతో చక్కగా ఈ కేక్స్ అనేవి రిమూవ్ అయిపోతాయి. చూసారు కదా ఎలా రిమూవ్ అయిపోయినాయో. చూసారు కదండి, మనకు పిల్లలకి చాలా బాగా నచ్చే చిన్ని చిన్ని బుజ్జి బుజ్జి కేక్స్ అయితే రెడీ అయిపోయినాయి. వీటి టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. మీకు ఎప్పుడైనా పిల్లలు స్వీట్ చేయమని అడిగినప్పుడు ఈ ఇటువంటి స్వీట్ని చాలా ఈజీగా చేసి పెట్టేసేయవచ్చు. నచ్చితే మీరు ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది అనేది కూడా కామెంట్ చేయండి. అంతేకాకుండా ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. Thank you for watching.